హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న ఉసిరికాయలతో స్వీట్ ఐటమ్ ఉసిరికాయల జామ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఉసిరిలో అనేక ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఖనిజాలు ఉసిరిలో దొరుకుతాయి. కొన్ని రకాల క్యాన్సర్ని తగ్గించే గుణాలు ఈ ఉసిరిలో ఉన్నాయి. ఉసిరిలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. చుండ్రు, జుట్టుకి సంబంధించిన సమస్యల పరిష్కారానికి ఉసిరి ఎంతగానో సహాయపడుతుంది. ఇన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్న ఉసిరితో జామ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ జామ్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ రెండు కప్పుల వరకు చిన్న ఉసిరికాయలను తీసుకున్నాను. రెండు కప్పుల ఉసిరికాయలకు ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అలాగే యాలకులను కూడా మెత్తని ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఈ మూడు రకాల ఇంగ్రీడియంట్స్తోనే ఉసిరికాయలతో మురబ్బా చేసుకోవచ్చు. ఉసిరికాయలను శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్లతో కడిగి తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని ఒక కప్పు దాకా బెల్లం తురుమును వేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా నీళ్లను వేసుకొని బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగించుకోవాలి. రెండు కప్పుల ఉసిరికాయలకు ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. స్వీట్ మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగిన తర్వాత స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నా సరే పూర్తిగా వెళ్ళిపోతుంది. ఉసిరిలో యాపిల్ కంటే మూడు రెట్ల ప్రోటీన్స్ ఉన్నాయి. దానిమ్మతో పోలిస్తే ఇరవై ఏడు రెట్లకు పైగా పోషకాలు ఉసిరిలో ఉన్నాయి. రక్త ప్రసరణను మెరుగుపరిచి శరీరంలో అధికంగా ఉన్న కొవ్వును నిరోధించడంలో ఉసిరి ఔషధంలా పనిచేస్తుంది. మధుమేహం, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఇలా వడకట్టుకున్న బెల్లం నీళ్లను తిరిగి అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో వేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా అందులో వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉసిరికాయలను ఉడికించుకోవాలి. ఉసిరికాయలు మంచిగా ఉడికిపోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం are హైలో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఉసిరికాయలు మంచిగా ఉడికిపోయి కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి పౌడర్ని వేసుకోండి. యాలకుల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ మీద మూత పెట్టకుండా మరో రెండు నిమిషాల పాటు ఉసిరికాయలను కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, ఉసిరికాయలు మనకు మంచిగా ఉడికిపోయి డార్క్ కలర్లోకి వచ్చేసాయి. అలాగే పాకం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆపేయండి. కొంచెం చల్లారితే పాకం మనకు చిక్కబడుతుంది. చూశారు కదా, సింపుల్ అండ్ టేస్టీగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఉసిరికాయలతో జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much అండి.